హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? అందరికీ తెలిసిన రెసిపీయే చింతపండు పులిహోర తయారీ విధానము. ఫస్ట్ చింతపండును శుభ్రంగా కడిగి ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండును గుజ్జులాగా పిసుక్కొని గుజ్జులాగా తీసుకోవాలండి. పులుసు చిక్కగా తీసుకోవాలి. దాన్ని మొత్తము వడగట్టుకోవాలి. ఎందుకంటే చింతగింజలు కానీ పొట్టు కానీ లేకపోతే నారలు ఉన్నా కూడా పడకుండా ఉండేటట్టు జాడి పెద్ద జాలి పెట్టుకొని వడపోసుకోవాలి. అందులో చిటికెడు పసుపు, ఒక పావెడు నూనె పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించాలి. వెలిగించిన తర్వాత అందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టి చింతపండును మగ్గించాలి. నూనె పైకి తేలే వరకు మగ్గించాలండి. ఒక 10-15 నిమిషాలు పడుతుంది, ఇంకెక్కువనే పడుతుంది. పలచగా చేస్తే ఇంకెక్కువ పడుతుంది, చిక్కగా ఉంటే తక్కువ టైం పడుతుంది. చిక్కగా పడి నూనె పైకి తేలేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము ముందుగానే వండుకున్న అన్నము చల్లారబెట్టి అందులో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా పులుపు, ఎంత కావాలనుకుంటే అంత కావాలనుకునే వాళ్ళు ఇందాక ఉడికించిన చింతపండు మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించాలి. వెలిగించేసి ముకుడు పెట్టి ముకుడులో నూనె పోసేసి నూనె వేడెక్కిన తర్వాత పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. వేగిన దానిలో చిటికెడు ఇంగువ వేసి కూడా వేగనివ్వాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. వేగిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ, ఆవాలు వేయాలండి. ఆవాలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం క్వాంటిటీ ఎక్కువనే తీసుకుంటాను, ఎందుకంటే నేను అన్నానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకుంటాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మంచిగా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేయాలండి. పసుపు వేసి ఈ పోపును తీసుకెళ్ళి ఇందాక చల్లారబెట్టుకున్న అన్నంలో వేసి మంచిగా కలుపుకోవాలి. పుల్ల పుల్లటి చింతపండు పులిహోర తయారైనట్టేనండి. రుచి చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈజీ రెసిపీ, ఈజీగా ప్రాసెస్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పులిహోర ఈ విధంగానే చేస్తాను, మీరు ఏ విధంగా చేస్తారనేది ఈ కామెంట్ చేయండి. ఏదైనా తప్పుగా చేసినా కూడా కామెంట్ చేయండి. ఇందులో ఇంకా ఏమైనా యూజ్ చేయాలన్నా అనేది చేయండి. చింతపండు పులిహోర కాకనే నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర కూడా, ఆవ పులిహోర కూడా చేసుకోవచ్చండి. Bye friends.